దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి మీద కూడా కేసు ఇమీడియట్గా బుక్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన మీద ఎందుకు కేసు బుక్ చేయలేదని నేను అడుగుతున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఒక ఎమర్జెన్సీలో ఆల్రెడీ పేషెంట్స్ ఉన్నారు. పేషెంట్స్ ఉండేటప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉండి, అదివరకు ఒకసారి మంత్రిగా చేసిన ఒక ప్రజాప్రతినిధిగా ఉండేవాడివి, ఆ మాత్రం నీకు కామన్ సెన్స్ ఉండాలి కదా వచ్చేటప్పుడు. అదేమన్నా బయట వేరే ఇల్లా లేకపోతే వేరే గవర్నమెంట్ బిల్డింగా? నీ ఇష్టారాజ్యంగా జనాలను వేసుకొని వచ్చేసి అద్దాలు పగలగొట్టి అక్కడ ఉండే పేషెంట్స్ కూడా భయపడి భయభ్రాంతులు అయితే దానికి ఏం ప్రజలకు ఏం మెసేజ్ ఇచ్చారని అడుగుతున్నా. ఈరోజు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. మేము ఇప్పుడు కూడా చాలా ఓపిక పట్టాం. 2 సార్లు ఎస్పీ గారిని కలిసాం, 2 సార్లు పెన్ డ్రైవ్ ఇచ్చాం. ఆ రోజు జరిగిన సంఘటనలో ఎవరెవరు వచ్చారు, మా వాళ్ళు ఎవరెవరు వచ్చారు, మేము ఇక్కడ ఉండే వాళ్ళని చేయి చేసుకుంది ఎవరు అనేది కూడా మేము క్లియర్గా ఇచ్చాం. వదిలిపెట్టేసి మా అందరి మీద కేసులు పెడతారు. కేసులు పెట్టేసింది కాకుండా ఇవాళ దగ్గర దగ్గర 137 మంది రౌడీ షీట్లు పెడితే 62 మంది తెలుగుదేశం మీద పెడతారు. అంటే మేము కూడా దొంగ, మేము కూడా కొట్టడమో లేకపోతే మేము కూడా మాకు జనం లేకో లేకపోతే కాదు, మేము కూడా దౌర్జన్యం చేసి మేము చేస్తే అయ్యే కేసులు వాళ్ళ మీద పెడతారు, మా మీద పెడతారు, అంతేనా? ఇదేనా అని అడుగుతున్నా నేను.